తోటకాచార్యుల వారు ఆయన గురించి మాట్లాడుతూ విదితాఖిల శాస్త్ర సుధా జలదే మహితోపనిషత్ కథితార్థనిధే హృదయే కలయే విమలం చరణం భవశంకర దేశికమే శరణం అంటారు. గురువుగారు మీ పాదములకు శరణాగతి చేస్తున్నాను. శంకర భగవత్పాదుల పాదములు పట్టుకుంటే హృదయే కలయే విమలం చరణం విదితాఖిల శాస్త్ర సుధాజలధే, మీరు శాస్త్రముల చేత ప్రతిపాదింపబడిన సమస్త జ్ఞానమన్న అమృతాన్ని అనుభవంలోకి తెచ్చేసుకున్నారు. ఆ అమృతాన్ని తాగేశారు. మహితోపనిషత్ కథితార్థనిదే, చాలా గొప్పవి ఉపనిషత్తులు జ్ఞానభాగం. అటువంటి ఉపనిషత్తుల చేత ప్రతిపాదింపబడిన జ్ఞానం ఏదుందో అది మీకు అనుభవంలోకి వచ్చేసింది. మీరే ఆత్మవస్తువుగా ఉన్నారు, శరీరంగా తిరుగుతూ ఉంటారు మమ్మల్ని అనుగ్రహించడానికి. అటువంటి మీరు భవశంకర దేశికమే శరణం, మీ పాదములు పట్టుకున్నాను అంటే మీరేం చేస్తారు? నా అజ్ఞానమును తొలగించండి, ఆ అమృత దృక్కులతో నన్ను చూడండి, చూస్తే నా అజ్ఞానం తొలగిపోతుంది. ఒకసారి గురువుగారిని నమ్ముకున్న తర్వాత, ఒకసారి శంకరాచార్యుల వారిని నమ్ముకున్న తర్వాత ఉన్నతి ఉంటుంది కానీ పతనం అన్న మాట అన్వయము కాదు. అది క్రమక్రమంగా ఎక్కచ్చు. ఆయన ఎందు కలిగిన భక్తి తీవ్రత చేత ఏమో ఎప్పుడు ఎలా ఏ స్థాయిలో జరుగుతుందంటే అది చెప్పగలిగిన సమర్థత నాకు లేదు. ఎందుకంటే ఇచ్చేవారు ఆయన శంకరాయచ. కానీ ఉండవలసినది మాత్రం కేవలము ఆయన ఎందు భక్తి. నమ శంకరభానవే అంటారు. అందుకే శంకరభానవే అంటే భాను అంటే భా అంటే కాంతి, భానవే అంటే సూర్యుడు. శంకరభానవే అంటారు శంకరాచార్యుల వారిని. అంటే ఆయన ఉన్న చోట అజ్ఞానం ఉండే అవకాశము లేదు. ఏ అజ్ఞానము వలన ఇన్ని పాపాలు ఇన్ని పుణ్యాలు చేసుకుంటూ పోతున్నాడో అది తొలగిపోతుందంతే. అది తొలగిపోవడానికి ప్రధాన కారణం ఏమిటి అంటే అసత్యమును సత్యం అనుకోవడం, సత్యము అసత్యం అనుకోవడం. ఈ శరీరము నేను, ఈ శరీరము నేను అనుకున్నంతసేపు ఏమవుతుందంటే ఇది నేను అనేటప్పటికీ నాదులు బోలెడన్ని వచ్చేస్తాయి. ఇన్ని నాదులు. ఇప్పుడు ఈ నేనుని రక్షించుకోవడానికి, నాదులు రక్షించుకోవడానికి ఎన్ని దాటకూడనివి దాటేస్తాడు. నేను బాగుండాలి, ఎన్ని చేయకూడని పనులైనా చేస్తాడు. నా ఇల్లు బాగుండాలి, నా కొడుకు బాగుండాలి, నా అల్లుడు బాగుండాలి, నా కోడలు బాగుండాలి, నా మనవలు బాగుండాలి, మా అన్నదమ్ములు బాగుండాలి, నా వాళ్లే బాగుండాలి, ఏదైనా చేస్తాడు.
నేను కాదు, ఇందులో నేను అన్నప్పుడు దేన్ని చూపిస్తున్నానో మీరు నేనన్నప్పుడు కూడా ఇదే చూపిస్తారు. కానీ నేను నువ్వు అంటాను. నేనన్నప్పుడు ఇలా చూపిస్తాను, మీరన్నప్పుడు ఇలా చూపిస్తాను. మీరు నేనన్నప్పుడు ఇలా చూపిస్తారు, నన్ను చూపిస్తే నువ్వని ఇలా చూపిస్తారు. మీరు నేనన్నప్పుడు ఏది చూపించారో నేను నేనన్నప్పుడు ఏది చూపించానో ఆ నేను మాత్రం ఒక్కటే. ఇక్కడ నేను నేను, అక్కడ నేను నువ్వు, అక్కడ వచ్చాయి పాపపుణ్యాలు. ఇక్కడ నేను అక్కడ నేను ఒక్కటే. అది ఒకటే జ్యోతి వెలుగుతోంది. అది తొడుక్కున్న రూపాలు ఇవన్నీ తప్ప ఆ నేను ఈ నేను భేదం ఉన్నవి కావు. కాబట్టి దాన్ని బాధ పెట్టడం ఏమిటి, ఒకటేగా ఉన్నది అన్ననాడు మీరు ఎవరినీ బాధ పెట్టరు. అప్పుడు పాపం ఎక్కడి నుంచి వచ్చింది? అప్పుడు అదొక గొప్ప ప్రేమ భావన అంతే. అక్కడ త్యాగం ఉంటుంది కానీ అక్కడ మోసం కానీ ద్వేషం కానీ ఆ కేవలముగా స్వార్థం కానీ నేను బాగుండాలి నా వాళ్ళు బాగుండాలన్న మాటలు ఉండవు. ఆ నేను అంతటా ఉంది. అప్పుడు అంతటా నేను ఒక్కటే అని తెలుసుకోవడమే ఆత్మని తెలుసుకోవడం. అప్పుడు ఇవన్నీ పోయాయి. కానీ ఇప్పుడు నేను నోటితో చెప్పినంత తేలిక, అంత తేలిక ఒక్కనాటికి కాదు. ఈ ఒక్క క్షణం దాటితే మళ్ళీ నేను నువ్వు అంటాను, నేను మీరు అంటారు. ఇప్పుడు అలా మీరంటారని అలా కాకుండా అన్ని నేనులు ఒక్కటే. లోపల నేను అని చెప్పబడుతున్న ఆ కాంతి ఏది ఉన్నదో అదంతా భగవంతుడే. ఆ భగవంతుడే ఇన్ని తొడుగులు తొడుక్కుని కూర్చుని ఉన్నాడు. ఆ ఒక్క ఈశ్వరుడే. పంచె కట్టుకున్నా కోటేశ్వరరావే, కుర్తా వేసుకున్నా కోటేశ్వరరావే, ప్యాంట్ వేసుకున్నా కోటేశ్వరరావే, ఓ ధావళి కట్టుకున్నా కోటేశ్వరరావే, ఓ లుంగి కట్టుకున్నా కోటేశ్వరరావే. కట్టుకున్న వస్త్రం మారుతోందేమో కానీ కోటేశ్వరరావు వాడే. రూపాలు మారుతున్నాయేమో కానీ నేనులన్నీ మాత్రం ఒకటే నేను, అంతా ఆత్మయే.